80,000 రూపాయల విలువ చేసే మిరపకాయలను దొంగలించుకెళ్లిన దుండగులు. మిరప పొలంలో దొంగల పడి మిరప పంటను కోసుకుని 5 క్వింటాల వరకు మిరపకాయలను దొంగలించుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. పోలీసులు దొంగలను గుర్తించి దొంగతనంగా మిరప పంటను కోసుకు వెళ్లిన వారిపై కేసు నమోదు చేసి న్యాయం చేయాలి. మిరపకాయలను దోచుకెళ్లడంతో లబోదిబోమంటున్న మహిళా రైతు. ప్రభుత్వం గుర్తించి నష్టపరిహారం అందించాలని కోరుతున్న బాధ్యురాలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని చింతకుంట సమీపంలో పరిధిలోని తమ పొలంలో ధర్మయ్య, తాయమ్మ దంపతులు 2 ఎకరాల్లో 3 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి బ్యాడిగి మిరప లాలీ కంపెనీ గల పంటని సాగు చేస్తున్నారు. కాగా ధర్మయ్యకు గత కొన్ని రోజుల నుండి ఆరోగ్యం బాగలేకపోవడంతో భార్య తాయమ్మ ఆయన బాగోగులు చూసుకుంటూ తన మిరప పంటను కూడా ఆమె సాగు చేసేది. కానీ భర్తకు గత 4 రోజుల నుండి సీరియస్గా ఉండటంతో ఇంటి దగ్గరే ఉండి భర్తను చూసుకునేది. ఇదే అందునుగా భావించిన దుండగులు గత 3 రోజుల నుండి రోజువారీగా రాత్రివేళ మిరప పంటను కోసుకొని మిరపకాయలను ఎత్తుకెళ్లారని బాధ్యురాలు ఆరోపిస్తుంది. ఆమె ఆదివారం ఉదయం పొలానికి నీరు పెట్టాలని వెళ్లి ఈ సంఘటన చూశారన్నారు. మహిళా రైతు తాయమ్మ మాట్లాడుతూ కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. గత సంవత్సరం కూడా మిరప పంట సాగు చేసి పూర్తిగా నష్టపోయి బెంగళూరుకు వలస వెళ్లామన్నారు. ఈసారైనా పంట బాగా వచ్చింది అనుకునే తరుణంలో ఇలా జరిగిందని లబోదిబోమంటూ బోరున విలపించారు. కాగా ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
సుమారు ఏం లేదన్నా దీనికి ఒక 3 లక్షల దాకా పెట్టింటాం పెట్టుబడి. అంతా ఇంత నాశనం అయింది చూడు సార్. మాకు ఏమన్నా గవర్నమెంట్కి నుంచి మొత్తం ఒక 2 రోజులు ఇట్లే తెంపినారు సార్ ఇవి కాయలు. ఇవి లాలి, ఇవి పెద్దగా మాకు ఏ రకాల పని ఉంటే ఇక్కడ వచ్చలేము. ఇప్పుడు ఈరోజు నేల కట్టాలని వస్తే బాగా ఉనింతాల అట్లే ఉండదు. ఒక 3 తావులు ఇట్లా బయలు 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 అంతా తరిచేసినారు సార్ ఇట్లా కాయలు మొత్తం.
తింటారు.
అదే కదా మాకు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు తెరిచినారో మొత్తం ఇట్లా తెంచిపట్టేసినారు.
లొగు లేకుండా దానికి 3 రోజులు అయ్యి చేనుకు వచ్చలేరు. చేనుకు వచ్చి లేకుంటే ఈ పొద్దు కట్టేది వంతు వచ్చేది. వంతు వచ్చిన దానికి నీళ్ళ వంతు వచ్చిన దానికి కట్టదామని వచ్చేది పిల్ల. కొడుకు వాళ్ళ అయ్యా లేడు, చూపించుకుని దానికి పోయారు. మరి ఈ అమ్మ కట్టినంత కట్టి వచ్చి చూస్తే ఇట్లా పడేవి కాయలు. ఒక 3 క్వింటాల దగ్గర పోయింటి అసలు.
3-4 క్వింటాలు మొత్తం నాశనం చేసినారు సార్.
ఆడగా ఆ మోటార్ కాడ ఎత్తలేదు ఆ మోటార్ అది ఇంత వెళ్ళారు పైన
మొత్తం తరిచి బారేసినారు. ఒకే తానే తెంపలేకోకున్నట్లు ఆడింత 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 మొత్తం చేనల్లా గొబ్బులే పెట్టిసారు.
ఆడింత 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 తెంచారు.
మాకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇట్లా చేసారా, ఇట్లా చేయడం బాగా కాదని మేము మీకు తెలియజేస్తున్నాం సార్. పోలీసులకి ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు ఇంకా. విలాకారన్ సార్ని పిలిచి చెప్పుదామని పిలిచినాం. ఇస్తాంలే సార్, పోలీసులకి కంప్లైంట్ ఇస్తాం. మరి ఏదో ఒకటి మాకు ఇది తెలియాలి కదా ఎవరు చేసినారని.
చాలా కట్టి అట్లే ఏకమెళ్ళారు హాటిగా. నన్ను ఆడ లేకుండా ఇవన్నగా ఇట్లే ఇవల్ల పెయ్యలేదా. ఆ 2 సార్లు ముట్టలేరు, ఆ 2 సార్లు ఉండవా ఇట్లాగా ఇంటి వరకు వచ్చేస్తుండేగా.
సారు ఇటు వెళ్ళారు చూడుగా, ఇటు ఇక్కడ ఉండవు ఇక్కడ. మరి ఆ సాల హాటికి పోయారా? ఇక్కడ ఉండవుగా, ఇక్కడ ఇట్లుండవు చూడయ్యగా.
చూడు ఏం మమ్మీ ఏం.
మరి ఇక్కడ ఎంత మొత్తం ఇక్కడ చెట్లే లేవు, లేవు చూడు కాయలుగా. ఆడైతే కాయలు ఉండవని చూపిస్తుంది కదా, ఇక్కడ తెంపు లేకుండా తెంపిన చెట్లలో ఇట్లా క్లీన్ అయిపోయావు మొత్తంగా.
మొత్తం ఏమేమి ఇది
కాయలు ఈడ ఒక 5-6 సార్లు ఏకం పోయినారు సార్ ఇట్లా.
ఈ రెండు చెట్లు తెంపే వీడము.
మరి ఈడ ఆడ అట్లా పోయారు, ఒక 3-4 సార్లు చేనల్లా తెంపినారు సార్.
మళ్ళీ ఉండు ఒక 20 సార్లు.
ఇవి సుమారు ఏం లేదన్నా దీనికి ఒక 3 లక్షల దాకా పెట్టింటాం పెట్టుబడి. అంతా ఇంత నాశనం అయింది చూడు సార్. మాకు ఏమన్నా గవర్నమెంట్కి.